తమిళనాడులోని శ్రీపురంలో కొలువైన శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి ఆలయము. బంగారము స్తంభాలు బంగారము, వాటిపై శిల్పకళ బంగారము, గోపుర విమాన అర్ధమండప శతగోపం అన్నీ బంగారంతో చేసినవే. 100 ఎకరాల విస్తీర్ణము, 1500 కిలోల బంగారము, 400 మంది శిల్పులు, 6 ఏళ్ల నిరంతర శ్రమ, అద్భుతమైన శిల్పా చాతుర్యము. సుమారు 600 కోట్ల రూపాయలు వెరసి తమిళనాడులో శ్రీపురంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి స్వర్ణ దేవాలయము. ఇప్పటి వరకు స్వర్ణ దేవాలయం పేరు వినగానే వెంటనే గుర్తుకొచ్చేది అమృత్సర్. ఇప్పుడు ఆ ఖ్యాతిని శ్రీపురం దక్కించుకుంది. ఆలయ నిర్మాణంలో స్తంభాలు, శిల్పాలను మొదట రాగి తాపడం చేశారు. ఆ తర్వాత దానిపై బంగారు రేకులను 9 పొరల్లో వేసి శిల్పాలను తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం గ్రానైట్తోనే రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించారు. చెన్నైకి 140 కిలోమీటర్ల దూరంలో వేలూరు సమీపాన శ్రీపురంలో ఈ ఆలయం ఉంది. ప్రారంభంలో ఈ ప్రాంతము తిరుమలై కోడిగా ప్రసిద్ధి. మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తర్వాత శ్రీపురంగా మార్చారు. ఆలయాన్ని చేరుకోవాలంటే 1.5 కిలోమీటర్ల దూరం ఉన్న నక్షత్రపు ఆకారంలోని మార్గం గుండా వెళ్ళాలి. ఈ మార్గం పొడవునా రెండు వైపులా ఉండే గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిల్లోని ప్రవచనాలను రాశారు. వీటన్నింటిని చదవడం వల్ల భక్తులు తమ అజ్ఞానపు ఆలోచనలను వీడి జ్ఞాన సుగంధంతో బయటికి వెళతారని ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర వహించిన శక్తి అమ్మ ఉద్దేశము. మానవుడు తన 7 జన్మల్ని దాటుకొని ముక్తిని పొందుతాడన్నందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు 7 ద్వారాలను ఏర్పాటు చేశారు. ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చే భక్తుల దర్శనాన్ని పర్యవేక్షించడానికి సుమారు 700 మంది పోలీసులను ప్రభుత్వం నియమించుతుంది. ఇక్కడ ఆగమశాస్త్రాల ప్రకారం పూజలు చెయ్యరు. శ్రీ విద్య అనే ప్రాచీనమైన అరుదైన శక్తి పూజా విధానాన్ని అనుసరిస్తారు. నారాయణి అమ్మ ఏర్పాటు చేసిన సంస్థకు సుమారు 6 దేశాలలో కార్యాలయాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి అవసరమైన నిధులు దీని ద్వారానే సమకూరుతాయని అతను తెలియజేశారు. అతను అందుకు మునుపు పేదరిక నిర్మూలనకు, వికలాంగులకు సాయం చేశాడు. 3 కోట్ల రూపాయలతో చుట్టుపక్కల ఉన్న దాదాపు 600 దేవాలయాలను పునరుద్ధరణ గావించాడు. 7 జన్మలకు గుర్తుగా 7 ద్వారాలు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మండపము, కృత్రిమ ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మండపం కుడివైపు నుంచి ఆలయం లోపలికి వెళ్ళి ఎడమవైపు నుంచి వెలుపలికి వచ్చేలా ఏర్పాటు చేశారు. మానవుడు తన 7 జన్మల్ని దాటుకొని ముక్తిని పొందుతాడన్నందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు 7 ద్వారాలను ఏర్పాటు చేశారు. మూలస్థానంలో వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటంతో స్వర్ణ తామరపై మహాలక్ష్మి దర్శనమిస్తుంది. పసిడి కాంతులతో మెరిసే మహామండపంలో నిల్చొని అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితాన్ని లభిస్తుందని భక్తుల విశ్వాసము. నారాయణి ఆలయ నిర్మాణం వెనుక ఉన్న వ్యక్తి శక్తి అమ్మ. ఈయన అసలు పేరు సతీష్ కుమార్. సొంతూరు వేలూరు. తండ్రి నందగోపాల్ ఒక మిల్లు కార్మికుడు, తల్లి టీచర్. 1976లో జన్మించిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి అందరి పిల్లలు చదువు, ఆటల పాటల పైన ఆసక్తి చూపకుండా అందరి పిల్లల్లాగా నారాయణి ఆలయ నిర్మాణం వెనుక ఉన్న వ్యక్తి శక్తి అమ్మ. ఈయన అసలు పేరు సతీష్ కుమార్. సొంతూరు వేలూరు. తండ్రి నందగోపాల్ ఒక మిల్లు కార్మికుడు. తల్లి టీచర్. 1976లో జన్మించిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి అందరి పిల్లలు చదువు, ఆటల పాటలపై ఆసక్తి చూపుతారు. ఇతను మాత్రము గుళ్ళు, గోపురాలు, పూజలు, యజ్ఞయాగాదులు అంటూ తిరిగేవారు. ప్రాథమిక విద్య అనంతరం ఆయన పూర్తి స్థాయిలో భక్తుడిగా మారిపోయాడు. 16వ ఏట శక్తి అమ్మగా పేరు మార్చుకున్నారు. 1992లో నారాయణి పీఠాన్ని స్థాపించారు. ఆయన ఓ రోజు బస్సులో వెళుతుంటూ శ్రీపురం వద్ద ఆకాశం నుంచి ఒక కాంతిరేఖ కనిపించిందట. ఆ వెలుగులో నారాయణి దర్శనమిచ్చిందంట. ఆయన అప్పటి నుండి నారాయణి పీఠంలో అమ్మవారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. పీఠం తరపున ఉచిత వైద్యశాల, పాఠశాలను నిర్వహిస్తున్నారు. భక్తులకు ఉపదేశాలు ఇవ్వడము, వారి సమస్యలను పరిష్కార మార్గాలను సూచించడము, అన్నదానము ఇక్కడ నిరంతరం నిర్వహించే కార్యక్రమాలు. శక్తి అమ్మ భక్తులు దేశ విదేశాల్లో విస్తరించారు. అమెరికా, కెనడా దేశాల్లో ఈయన ఫౌండేషన్లు రిజిస్టర్ అయి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఈ స్వర్ణ దేవాలయ విరాళాలలో ఎక్కువ శాతం విదేశాల్లో ఉన్న భక్తుల నుంచి సేకరించినవే. అందరికీ ఒకటే దారి. మిగిలిన ఆలయాల్లోగా దర్శన విషయంలో ఇక్కడ ప్రత్యేక తరగతులు, విభాగాలు లేవు. అందరూ క్యూలో వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే. ఆలయ సందర్శనం ముగించుకొని బయటికి వచ్చేసరికి అమ్మవారి దివ్యమంగళ స్వరూప గోడలంపై కనిపించే మత గ్రంథాల బోధనలు భక్తులకు దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. రోజు ఉదయం 5 గంటల నుంచి 7:30 వరకు అమ్మవారికి అభిషేకము, అలంకారము, హారతి ఉంటాయి. ఈ సమయంలో భక్తులు ఆలయ లోపలికి అనుమతించరు. ఉదయం 7:30 నుండి రాత్రి 8 గంటల వరకు భక్తుల సందర్శనార్థం ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. నారాయణి అమ్మ ఎవరు? ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు?